పేరు పేరున బోయినపల్లి వినోద్ కుమార్ గారి కారు గుర్తుకు ఓటేయాలని పాదాభివందనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తారీఖు రోజు జరిగే పార్లమెంట్ ఎలక్షన్లలో మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బోయినపల్లి వినోద్ కుమార్ గారు నిలబడ్డందున ఈ రోజు మన కొడిమ్యాల మండలానికి ప్రచారం కావడం జరిగింది. బోయినపల్లి వినోద్ కుమార్ గారు కరీంనగర్ లో జన్మించి అనేక రాడికల్ స్టూడెంట్స్, పీడిఎస్, అనేక కాలేజీ ఉద్యమాలలో వెల్మ కుటుంబంలో జన్మించినా కూడా పలు విప్లవ పార్టీలలో పనిచేసి హైకోర్టు న్యాయవాదిగా నెలకు లక్షలాది రూపాయల ఆర్థికాన్ని వదులుకొని కేసీఆర్ వెంబడి 2001 సంవత్సరం నుంచి తెలంగాణ ఉద్యమం కోసం పాటుపడి హన్మకొండ పార్లమెంటు సభ్యునిగా ఉన్నప్పుడు భారతదేశంలో 32 రాజకీయ పార్టీల అధ్యక్షుల దగ్గరికి వెళ్ళి వారందరినీ తెలంగాణ రాష్ట్రం కోసం ఒప్పించి వారందరి దగ్గర ఉత్తరాలు తీసుకొని అప్పటి ప్రధానమంత్రికి అందజేస్తే మన తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగింది. అలాంటి వినోద్ కుమార్ గారు 2014 నుండి 2019 వరకు కరీంనగర్ పార్లమెంటు సభ్యునిగా ఉండి కరీంనగర్ జిల్లాను 10 లక్షల జనాభా ఉన్నానని స్మార్ట్ సిటీగా ప్రకటించే అవకాశం ఉన్న భారతదేశ ప్రధాని మోడీ గారిని 3.5 లక్షల జనాభా ఉన్న కరీంనగర్ ను స్మార్ట్ సిటీ తేవడానికి మోడీ గారిని టిఆర్ఎస్ పార్టీ ఎంపీగా ఒప్పించి సంవత్సరానికి 200 కోట్లు, 5 సంవత్సరాలలో 1000 కోట్ల రూపాయలతో కరీంనగర్ స్మార్ట్ సిటీని అందంగా తీర్చిదిద్దిన సంగతి మీకు అందరికీ తెలుసు. అంతేకాదు, పార్లమెంటు సభ్యునిగా వరంగల్ నుంచి జగిత్యాల వయా కరీంనగర్ రహదారిని 3000 కోట్ల రూపాయలు మంజూరు చేస్తే గత 5 సంవత్సరాలలో ఇప్పుడు ఉన్న పార్లమెంటు సభ్యుడు మన కరీంనగర్ జగిత్యాలకి ఇంకా రోడ్డు నిర్మాణం ప్రారంభించలేదు. అంతేకాదు, మోసపు మాటలతో, అబద్ధపు మాటలతో కాంగ్రెస్ పార్టీ మన చేత ఓట్లు కొల్లగొట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని అధికారం చేజిక్కించుకొని ఈ 4 నెలల కాలంలోనే ఎన్ని మోసపు హామీలు, తులము బంగారం లేదు, 500 రూపాయల బోనస్ లేదు, 2000 4000 పెన్షన్ లేదు, మహాలక్ష్మి 2500 పెన్షన్ మహిళలకు లేదు, ఉచిత సిలిండర్ లేదు, కరెంటు కూడా 200 యూనిట్లు కాల్తే మనం బిల్లు కట్టిన పరిస్థితి. ఈ 4 నెలల కాలంలోనే మనం మైసమ్మ చెరువు మత్తడి దునికింది లేదు, మహాసముద్రం మత్తడి దునికింది లేదు, పోతరం చెరువు మత్తడి దునికింది లేదు. కాబట్టి దయచేసి రైతన్నలు ఆలోచన చేయాలి. కేసీఆర్ ప్రభుత్వం గ్రామ గ్రామాన వడ్ల కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేస్తే అప్పుడు సంచికి మనము వడ్లు పట్టకున్నా 2 కిలోలు తరుగు పేరిట రైస్ మిల్లర్లు జోకించుకుంటే అప్పుడు ఈ కాంగ్రెస్ నాయకులు కేసీఆర్ తింటున్నా అన్నారు. మరి ఇదే ఇప్పుడు కల్లాలు నడుస్తున్నాయి, 42.5, 42 కిలోలు 300 పెడుతుండ్రు. మరి ఇప్పుడు ఎవరు తింటుండ్రు? మనం అందరం నిలదీయాలి. మనము మోసం చేసి ఓట్లు కొల్లగొట్టుకుంటున్న కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పి మనం అందరం కూడా బోయినపల్లి వినోద్ కుమార్ గారి కారు గుర్తు కోటేయాలి. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్నా, మోడీ గారు మన కరీంనగర్ ఉమ్మడి పార్లమెంట్ నియోజకవర్గం పని చేయాలన్నా ప్రశ్నించే గొంతు బోయినపల్లి వినోద్ కుమార్ గారు పార్లమెంటుకు పంపిస్తే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు మొత్తం మన ప్రజలకు చెందే విధంగా భారత ప్రభుత్వం పార్లమెంటులో నిధులతో కొట్లాడి మనకు వచ్చే నిధులు తీసుకొస్తేనే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు మొత్తం మన ప్రజలకు చెందుతాయి. కాబట్టి దయచేసి కొడిమ్యాల మండల ప్రజలు గత ఎమ్మెల్యే ఎన్నికలలో మోసపోకుండా ఈసారి మాత్రం ఖచ్చితంగా మెజార్టీ ఓట్లు, అంటే 30,000 పోలైతే 20,000 ఓట్లు మన కారు గుర్తుకు పడే విధంగా మనమందరం కృషి చేసి వినోద్ కుమార్ గారిని మన నియోజకవర్గం, చొప్పదండి నియోజకవర్గంలో కొడిమ్యాల మండలం భారీ మేటు ఇచ్చే విధంగా మనం అందరము కృషి చేయాలని మీకు అందరికీ పేరు పేరున బోయినపల్లి వినోద్ కుమార్ గారి కారు గుర్తుకు ఓటేయాలని పాదాభివందనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.